ఆర్టీసీ డ్రైవర్ ఆత్మహత్యాయత్నం karimnagarలో కలకలం రేపింది. సెల్ఫీ వీడియో తీస్తూ karimnagar ఆర్టీసీ బస్ డిపో ఎదుట గంగరవేణి సురేష్ అనే డ్రైవర్ ఒంటిపైన కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. గత ఆరు నెలల క్రిందట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టు చేయగా బ్రీతింగ్ అనలైజర్కు తొంభై మూడు శాతం వచ్చిందని, నాలుగు నెలలు సస్పెండ్ చేశారని బాధితుడు తెలిపాడు. కానీ తాను మద్యం తాగలేదని, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వెళ్తే జీరో వచ్చిందని చెప్పారు. హాస్పిటల్కు వెళ్లి బ్లడ్ టెస్ట్ చేయించుకుని వచ్చాక కూడా తనను విధుల్లోకి తీసుకోలేదని ఆరోపించాడు. ఇప్పటికీ ఆరు నెలలు గడుస్తున్నా విధుల్లోకి తీసుకోకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారని చెప్పారు. ఇందుకు మనస్తాపం చెందిన సురేష్ కుటుంబాన్ని పోషించే ఆర్థిక స్తోమత లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియోను రికార్డ్ చేశాడు. తర్వాత ఒంటిపై పెట్రోల్ పూసుకోగా అక్కడే ఉన్న స్థానికులు గమనించి అడ్డుకున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న karimnagar వన్ టౌన్ పోలీసులు సంబంధిత బాధితుడిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
డ్రైవర్ సోదరులందరికీ నమస్కారం. నేను గత ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి డ్యూటీ చేస్తున్నా Karimnagar one depot and two డిపోలో. టూ డిపోలో ఒక నాలుగు సంవత్సరాలు చేసిన, ఎలాంటి రిమార్క్ లేదు. నాకు ఈ వన్ డిపోలో జస్ట్ రెండు సంవత్సరాలు అవుతుంది. ఆరు నెలల క్రితం నాకు బ్రీతింగ్ అనలైజరు మిషన్ పెట్టే పెట్టడం జరిగింది. దాని కారణం వల్ల నాకు డ్యూటీ ఇస్తలేరు. నేను తాగలేదు అని చెప్పినా కూడా నమ్మలేదు. ఇంకోటి, నాకు అదే టైంలో నేను పోలీస్ స్టేషన్కి పోయి ఊదిన ఊదడం జరిగింది. అందులో జీరో వచ్చింది. అయినా కానీ వీళ్ళు అర్థం చేసుకోలేదు. బ్లడ్ టెస్ట్ కూడా చేసుకున్నా, అయినా కానీ నమ్మడం లేదు. డ్యూటీ ఆరు నెలల నుంచి ఇస్తలేరు. ఫైనాన్షియల్గా దీనిలో నేను డ్యూటీ చేయడం కారణం వల్ల నాకు నా కుటుంబాన్ని నేను గడుపుకుంటున్నా. ఈరోజు నా కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది. ఇద్దరు నాకు ఆడపిల్లలు. వాళ్ళు పది రోజులు అవుతుంది ఇంటికాడనే ఉంటారు. బడి ఫీజు కట్టలేదని డాడీ నాకు ఫీజు ఎప్పుడు కడతావు, స్కూల్కి ఎప్పుడు పంపుతావు అని నాకు టార్చర్ పెడుతుంది. నా అప్పులకు బాగా భరించలేక నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నా. దయచేసి నాకు నేను నాకు ఏమైనా అయినా కూడా న్యాయం చేయండి డ్రైవర్. దయచేసి నా యొక్క ధన్యవాదాలు. మీకు దండం పెడుతున్నా. బాయ్.